Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. నాకు తాటితూరు ఎస్సీ కాలనీలో, మన ఎస్సీ కాలనీలో పాము ఉన్నదనేసి ఒకరింట్లో పాము దూరిపోయిందని కాల్ చేశారండి. ఇక బయలుదేరాను, అక్కడికి వెళ్తున్నాను. ఓకేనా? అది ఏ పామో చూద్దాము. వాళ్ళకి తెలీదు, నేను అడగలేదు, చెప్పలేదు కూడా. ఇంట్లో పాము దూరిపోయిందండి, ఒకసారి రండి, పిల్లలు ఉన్నారు, ఇంట్లో పడుకుని ఉన్నారు, మాకు భయం వేసేస్తుందని బయటకు వచ్చామండి, అర్జెంటుగా రమ్మంటే వెళ్తున్నాను. ఓకేనా? అక్కడికి వెళ్ళిన పాముని చూపిస్తాను. రైట్, పట్టుకోండి అవ్వదు
ఏం పావమ్మా అదే?
ఒకసారి బాబు. మీరందరూ ఒకసారి ఉండండి అమ్మా, మీ అందరూ ఒకసారి ఉండండి, చెప్తాందా నేను చెప్తాను, ఒకసారి ఉండండి. మీ అందరూ ఒకసారి ఉండండి, ఒకసారి చిన్న ఇంటర్వ్యూ. అందరూ ఒక సైడ్ రండి. మీరు ఎవరు చూసారమ్మా ఈ పాముని?
మేమేనండి.
మీరేనా? మీ పేరు?
దివ్య.
దివ్య. నాకు కాల్ చేయాలని ఎలాగనిపించింది మీకు?
మా అత్తగారు చెప్పారు కొండలరావు బాబు గారు ఫోన్ చేయాలి.
మా బాబు, ఆ బాబుని పిలిస్తే బాగుండు.
బాబా ఫోకస్ పెట్టమ్మా ఒక సైడ్, అమ్మ చెప్తుంది.
బాబు కుక్క అరిసిందమ్మా, కుక్క ఉంది లోన్ని అరిసింది.
అమ్మ చెప్పమ్మా. ఆహా, అవును.
మేము తెలుగునే ఉన్నాం. అయితే అయితే ఏంటి ఎవరు వచ్చారు కనుక వచ్చి చూస్తే అట్నుంచి ఇటు వచ్చింది చెక్క వరకు. అమ్మ దివ్య పాములాగా ఉంది, ఏటో అరుస్తుంది అని అనేసి అంతే.
ఆహాహా.
అప్పుడు వీళ్ళ ఇంట్లోకి పోతే ఇంట్లోకి అటు నుంచి ఇటు వెళ్ళిపోయింది, ఇటు నుంచి అటు వెళ్ళిపోయింది,
ఓ, ఇంట్లోకి వెళ్ళిపోయింది.
ఇంట్లో ఆ మూలకి వెళ్ళిపోయింది.
ఆహాహా.
పాము చూసింది.
పిల్లలు ఉన్నారు అప్పుడు?
లోన్ ఉన్నారమ్మా.
లోన్
ఓ బాబు, ఇది వాటర్ స్నేక్ అమ్మ. ఇది దీనివల్ల మనకు ప్రమాదం లేదు, అయినా భయం మనుషులకి. పాములు మనుషులతో కలిసి జీవించడానికి అలవాటు అయిపోయిందమ్మా ఇట్లకి. ఇవి పర్యావరణం రక్షించడంలో ముఖ్యమైన వంట పాములు. దయచేసి ఎవరు కొట్టొద్దు. ఇది వాటర్ స్నేక్ అండి. నాకు కాల్ చేశారు, నేను వచ్చాను. My name is Kondalarao Komara, Tatituru village, Bheemili మండలం, విశాఖపట్నం డిస్టిక్. రాత్రి మీద పాము దూరిపోతే వచ్చి పట్టామండి. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలివేద్దాము. ఓకేనా? ఆ పైపులు పెట్టడం చూపించు బాబా. ఈ సంకలను ఇది తీయు, లైట్ తీయు.
బాబు ఎక్కడ
చూడనా, ఇలాగ వెళ్తావమ్మా నువ్వు, ఇలాగ వెళ్ళవా? ఏట్లో వదిలేసి. ఓకే అండి, ఒక జీవని రక్షించాము.
మరి వదిలేస్తే ఎక్కువైపోతాయి కదా పాములు.
ఏట్లో కాదమ్మా, ఇది ఫారెస్ట్ ఏరియాలో వదులుతాం. ఇది ఈ దగ్గరలో వదులుతాం, మళ్ళీ మన ఇంటి దగ్గర ఉంచినట్టే, మన ఇంటి దగ్గర ఉంచినట్టే ఎక్కడికైనా వదులుతాం మళ్ళీ. అందరు తీయమ్మ, అలా ఏరియా ఒకటి తీయమ్మా.
అయితే పెద్ద నాగు తెచ్చాను రైట్ కదా బొగ్గులకే ఎవరో ఇద్దరు మిస్సెస్ ఆవిడ అయిపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది.
Thanks అండి సార్ పిలిచడానికి.
అది ఎక్కడ ఒకసారి ఆ ఫోకస్ ఆ లైటింగ్ దగ్గర కొంచెం చెప్పండి అమ్మా. బాబు ఈ లైటింగ్ దగ్గర ఒకసారి వీడియో తీయ. ఒకసారి రండమ్మా, చిన్న ఇంటర్వ్యూ చేద్దాము.
ఇటువైపు ఉన్నాను లైట్.
ఇటువైపు ఉంటానా? ఒకసారి రండమ్మా.
అందుబాటులో ఉండబట్టే సరిపోయిందమ్మా. నాకు ఎందుకంటే ఎవరికైనా భయం కదా.
సరిపోయినా అది
ఏదో ఆ పెద్దలు
బాబు, ఇది లైట్ దగ్గర రామ్మా.
పైకి లైట్.
చిన్న పాముల కోసం అవగాహన చెప్తానమ్మా.
అవును,
పాములు పర్యావరణాన్ని రక్షిస్తాయి. పంటలను నాశనం చేసే ఎలకల్ని తింటూ బ్రతికే పాములమ్మ ఇవి. కాబట్టి ఈ పాములు మనం చంపకూడదు. మనుషుల మధ్యనే అవి తిరిగి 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 అలవాటు అయిపోయి, అయితే భయంతో మనుషులు చంపేస్తుంటారు, కానీ వాటిని టచ్ చేయలేదే మనల్ని కాటేయవమ్మ.
భయం కదా,
అయితే పాముల కన్నా విషమైన మనుషులే ఉన్నారు. మరి వాళ్ళు మనం ఏం చేయలేకపోతున్నామే వీటిని.
చేయలేకపోతాను.
కాబట్టి ఈ జీవులు చంపేస్తున్నాం మనం. సరే బాబు గైస్, ఒక జీవని రక్షించాము. మన అమ్మలు కాల్ చేశారు నాకు, నేను వచ్చాను. ఓకేనా అమ్మ, ఏం చెప్దాం అనుకుంటున్నారా? అదే మీ యొక్క భయము ఎలా ఫీల్ అయ్యారో?
భయం పెద్ద ఇది ఉండబట్టి భయం పెద్ద ఫోన్ చేసి వచ్చాబ్బా మాకు అంతే చాలు.
అదేనమ్మా, నేను ఎలా పడుకున్నాను కాల్
మరి భయం కదా, ఎవరు బాబు కూడా లేడు, మమ్మీ ఉన్నాం. ఆ కుక్క అరిసింది, మరి మాకు
ఆహా
ఎవరికైనా ఎలాగైనా
తెలీదు.
ఆహా ఓ
లోన ఎడతాం కుక్కని, ఊరికి అరుస్తుంటే ఎవరు వచ్చారు కానీ గబుకుని వస్తే ఇలాగ వచ్చి ముందుకుంటా ఇట్లే దూరం మనం చూడలేదు, అక్కడ ఉండమే చూసాం.
రాత్రిలోనే కన్నంలో ఉన్నది పాప పిలిచింది.
మనోడు సూట్ చే ఎలాగా?
అప్పుడు పిల్ల పిలిచింది నిన్న, బాబు
ఆహాహా
రాత్రి చూసారట, నేను చూడలేదు రాత్రి.
పాము వచ్చింది అనేసి తెరిచాం మేము. రాగానే చూస్తే బుర్ర పైకెట్టి ఉంది. అప్పుడు క్లాత్ ముట్టించి అక్కడ పెట్టాం. పక్క అలా వెళ్ళిపోయింది. నేను అన్నాను రాయద్ద కొట్టదమ్మా రాదమ్మా అన్నాను.
ఇది అది కదా
అవును,
అది కూడా బాగా అన్నది అని తీస్తే వెళ్ళిపోయాం మనం.
పిల్ల కదా బాబు.
అచ్చట భయంతోనే చనిపోతారట. అందుకే పెద్దలు ఏమన్నారు, వ్యాధి చిన్నది భయం పెద్దది అన్నారు.
భయం పెద్దది.
వ్యాధి అయితే చిన్నదే, భయం పెద్ద.
మేము కొనడానికి చేస్తే వస్తారు ఇంకా ఆయన
అందుకనే అన్నాను బాబుని పిలిస్తే బాగున్ను అని అనేసి అన్నాను బాబు.
చాలా దగ్గర వెళ్తుంటారు.
ఆహాహా.
మరి వస్తారో రారో ఎలా అని
ఒకసారి నైట్ టైం పెద్ద పెద్ద పాము అయితే పాపను తీసుకుని వెళ్ళిపోయారు. ఆవిడని తీసుకుని నైట్
ఎవరిని తీసుకుని ఎక్కడికి? వైఎస్ఆర్ నగర్ కాలనీ ఎక్కడ ఉన్నదమ్మది?
అదే వైజాగ్ దగ్గర ఎక్కడ
వైజాగ్ కాదు, ఎక్కడ బోయిపాలెము, బొడ్డపాలెం ఏదో
అమ్మ వచ్చేస్తుందా
పోయిపోరా లోనికి
అంటారా అమ్మా?
ఏంటి బాబు? ఆ పాప వచ్చేస్తుంది
తీసుకెళ్తారు,
మరి అది ఒక్కదే ఉన్నది.
నీతోటి.
మా ఇద్దరు పిల్లలు హైదరాబాద్లో పని చేసుకుంటున్నారు. నాతో పాటు వస్తుంది, నన్ను ఒక్కదే ఎలాగుంటాను అన్నది.
తీసుకెళ్తారు. ఆ పాప కూడా వెళ్ళిపోయింది.
రాయా అన్నాను.
ఏటమ్మా అంతే
ఓకే, హాయ్ గైస్, ఇప్పుడే మా తాటితూరు ఎస్సీ కాలనీ దగ్గరికి వెళ్ళి ఒక పామును పట్టేసి వచ్చానండి. అది నీటి కోడి, ఇంగ్లీష్లో ఇది వాటర్ స్నేక్ అంటారు. ఇది విషమైన పాము కాదండి, విషము లేని పాము. కానీ పట్టేటప్పుడు వీడియో కెమెరామ్యాన్ ఏం చేశాడు, సరిగ్గా పట్టే టైంలో నుంచి పారిపోయాడండి భయమేసి. అందుకే ఎలా పట్టానో నేను మీకు చూపించలేకపోయాను, సారీ అండి. ఓకేనా? దీన్ని అదే ఎటు మంచి ప్లేస్లోనూ మనం రిలీజ్ చేసేద్దాం, ఓకేనా? Right. Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. రాత్రి ఒక వాటర్ స్నేక్ దొరికిందండి. తెలుగులో నీటి కోడి అంటారు, ఇంగ్లీష్లో వాటర్ స్నేక్ అంటారు. దీన్ని మనం రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను. ఇది కరిచినా సరే ప్రమాదం కాదు. చూడండి ఎలాగెళ్తుందో. వాటర్ స్నేక్, నీటి కోడి అంటారు. ఇవి పర్యావరణాన్ని రక్షిస్తాయండి. వీటిని మనం చంపకూడదు, కొట్టకూడదు, హింసించకూడదు.